Try back అన్న.
Sound. 5, 6, 7, 8.
జొన్న సేను కాడ సద్ది బువ్వలాగా కమ్మని నీ మాటలే, ఏటి పరుగుల్లో నీ నాటు పడవల్లాగా కదిలే నేటి నీళ్ళ.
ఎవడ్రా అది వచ్చింది? అది ఎందుకురా తొందర? 6, 7, 8.
జొన్న సేను సద్ది బువ్వలాగా కమ్మని నీ మాటలే, ఏటి పరుగుల్లో నీ నాటు పడవల్లాగా కదిలే నీ అడుగులే, కోనేటి నీళ్ళల్లో వెలిగేటి దీపాల్లో నీ సూపులే ఉన్నవే, నీ వైపే చూస్తున్నా నీ కోసం చేస్తున్నా ఒకసారి చూడవే, పట్టుకుంటా నీ సెద్దినే.
Cut sound. అరే ఇంతకుముందు చేశారు కదా, ఆ పొజిషన్కి వెళ్ళండి. అరే ఆ మంచాన్ని ఇటు తిప్పారా? అరే ఇంకో ఇద్దరు బాయ్స్ తగ్గిండ్రా. వాళ్ళు మౌలి గారు ఇంకా ఎవరైనా బయటకు వచ్చేయండి. వాడు స్వామి నువ్వు బయటకు వచ్చాయి. ఇప్పుడు చేయండి రా, మీరు చేయండి రా. స్ప్రెడ్ అయి ఉండండి రా కొంచెం. సరే ఏ ఒకసారి లాజర్ చేయరా.
కాట్ అదేనా?
అరే మంచం అలాగే ఉండిందా? Okay, ready sound.
Manmatha ఇటు వేసుకుంటే వెళ్ళు. ఆ బీట్ స్టార్ట్ అయినప్పుడు మాత్రం ఇది చేసుకుంటే వెళ్ళు.
రెడీయా లాజర్? లాజర్ రెడీయారా?
Ready ready, వచ్చాడా? Position boys, boys position. డబ్బులు అందరూ ఈక్వల్. Boys sound.
జొన్న సేను కాడ సత్తి బువ్వలాగా కమ్మని నీ మాటలే, ఏటి పడవల్లాగా కదిలే నీ అడుగులే, కోనేటి నీళ్ళల్లో వెలిగేటి దీపాల్లో నీ చూపులే ఉన్నవే, నీ వైపే చూస్తున్నా.
మన్మథ పొజిషన్ లేదు, బ్యాక్ వెళ్ళు. వెళ్ళు ముందుగా.
రెడీ.
చూసారుగా విజువల్, బ్లాక్ బస్టర్ తిరగలేదు. గుడ్.
నమ్ముతున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు సాంగ్ షూట్ మేము ఉన్నాము. Couldn't have done it. Our director, the entire team, songs and the film in theater. And the entire team.
అందరికీ నమస్కారం అండి. ఇంత దూరం వచ్చిన మీడియా మిత్రులందరికీ ముందుగా పెద్ద, ఎందుకంటే ఎండ కొండ మీద ఓ 2 గంటల జర్నీ. సో మేమేదో క్రియేటివ్ ప్రమోషన్ చేయాలని ఉద్దేశం చేసాం, బట్ మీరు ఇంత దూరం తెచ్చి మాకు సపోర్ట్గా దాన్ని నిజం చేశారు, అందరికి తీసుకెళ్ళి చేర్చారు. నిజంగా ఫస్ట్ టైం షూట్ అది నాకే తెలియదు, నేను అనుకున్నా, బట్ ఇవాళ అందరూ చెప్తుంటే నాకే not bad, very nice done అనిపించింది. సో సినిమా గురించి ఎక్కువ ఇవాళ కన్నా నేను ఫంక్షన్లో చెప్తానండి. అందులో last 1 month non stop day night కొట్టేసరికి డబ్బింగు, సాంగు, షూటింగ్ అన్నీ పక్క పక్కన జరుగుతుంటే ఒక జోన్లో జరుగుతుంది. బట్ నాకు కాన్ఫిడెంట్గా లోపల నుంచి అనిపించేది మాత్రం చాలా గట్టిగా 26th పెద్ద హిట్ కొడుతున్నాం అనే ఫీలింగ్ అయితే ఉంది. తప్పకుండా మీ సపోర్ట్, మీ లవ్ కావాలి. And speak to soon again. Thank you all.
1 1 21 seat నెంబర్లు ఫస్ట్ రెండు అంటారు కదా, అందువల్ల రేపు 26th లో జరుగుతుందని గారు చెప్పారు. సీట్లు మళ్ళీ ఖాళీ ఉండవు తమ్ముళ్ళు, వచ్చేయాలి.
చెప్పిందండి అనుకున్నా,
<laughs>
అందుకే
అందరికీ నమస్కారం. వచ్చినందుకు మీ హలో హలో హలో. ఓకే, అందరికీ నమస్కారం. అందుకు చేస్తున్నాము. It's been a lot of చాలా హార్డ్ వర్క్ చేసాము. Have done it without the support of our producers, director, writer గారు, DOP <laughs> and my lovely co-star Sandeep. And I hope మీరు అందరూ సాంగ్స్ అండ్ ఫిల్మ్ థియేటర్లో ఎంజాయ్ చేస్తారు. Please watch Mazaka in theaters only from February 26. Thank you.
పెట్టారండి.
డిఓపి గారు వచ్చేసారు.
ఇది మాదే. సందీప్ గారు ఒకసారి ఇక్కడ చూడరా. శరత్.
బ్యాటరీ బాక్స్ లేదు, దాన్ని పెట్టేసి.
Fast fast fast. నీ దగ్గరికి వచ్చినా కానీ అది కాదు, చెల్లం నుంచి మొత్తం ఉంది కదా, ఎండ్ వరకు ఉంది అంతే కదా. మధ్యలో ఫస్ట్ బీజం ఉంది కదా, అది బీజం జై బీజం అయిపోయింది. ఇదే కదా వేసేది.
లాగా రైట్ రా.
ఇక్కడ నుంచి మొత్తం ఉంది, మధ్యలో ఒకటి అయిపోయింది. ఇది అయిపోయింది కదా. అదే అదే. ఇక్కడ నుంచి ఎండ్ ఇక దీంతో ఎండ్. అది ఒక్కటి అది ఏడైతే లాస్ట్ అయితే వేయచ్చు. కదా, కట్ చేయడానికి ఇది కట్ చేయలేము చరణం అందుకే కదా, ఇవే కదా ఉన్నాయి.